Nagaraju Posina యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మంచి ఆలోచనతో, మంచి మెసేజ్తో మీ ముందుకు వచ్చాను. తప్పనిసరిగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఇప్పుడు మాట్లాడే టాపిక్ ఏంటంటే, యూట్యూబ్ యూట్యూబ్లోకి కొత్తగా వచ్చే వాళ్ళ గురించి, యూట్యూబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎలాంటి అర్హతలు కావాలి, యూట్యూబ్లో క్రియేటర్గా కొనసాగాలంటే, మంచి క్రియేటర్గా అవ్వాలంటే వాళ్ళకు ఉండాల్సిన లక్షణాలు ఎలాంటి, వాళ్ళకి ఎలాంటి అనుభవం ఉండాలి, అలాంటి టాపిక్ మీద ఈరోజు నేను మాట్లాడదలుచుకున్నాను. నాకున్న అనుభవాన్ని మీకు తెలియజేస్తాను. తప్పనిసరిగా ఈ వీడియో చూడండి. మరి ఈ వీడియో కొత్త యూట్యూబర్గా కొత్తగా యూట్యూబ్లోకి రావాలన్న వాళ్ళకి తప్పనిసరిగా చదువు ఉండాలి. తెలుగైనా ఇంగ్లీష్ అయినా చదవగలిగే వాళ్ళు ఉండాలి. ఒకవేళ రాలేదనుకో, చదువు లేదనుకో, మన పిల్లలు, మన భార్య, మన బ మన కొడుకు కానీ కూతురు కానీ చదువున్న వాళ్ళు ముఖ్యంగా మన మనుషులు ఉండాలి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి, మనకి సహకరించాలి. మరి కుటుంబ సభ్యులందరూ కూడా కొంచెం సహకరిస్తే మరి మంచి వీడియోలు చేయడానికి ఒకళ్ళ సహాయం ఒకళ్ళ సహాయంతో మనకు పని లేకుండా మన వీడియోలు మనమే మంచిగా తీసుకుని మంచిగా ఎడిటింగ్ చేసి మనమే అప్లై చేసుకుని మనమే స్క్రిప్ట్ రాసుకుని అదే ప్రకారంగా మనం వీడియో తీసి అప్లై చేస్తే, చదువు రాని వాళ్ళకి ఇంట్లో పిల్లలు సహకరించకపోతే వీడియోలు తీసి పెట్టడం అన్నది ఎదట వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది. మరి ఆలోచించుకుని నా సలహా ఏంటంటే, మన ఇంట్లో మన పిల్లలు కానీ మన భార్య కానీ చదువుండి, లేదంటే మనకు చదువు ఉంటే ఈ యూట్యూబ్లో క్రియేటర్గా చాలా బాగా కొనసాగవచ్చు. నా నా సలహా. అట్లాగే మరి యూట్యూబ్లో ఎలా అప్లై చేసుకోవాలి, మన మన పేరు మీద ఒక పేరు మీద మనం యూట్యూబ్లో ఒక అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. మన ఆ యాప్స్ యూట్యూబ్లోనే ఉంటుంది. ప్రతి ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ గైడ్స్ గైడ్స్ ఉంటాయి. మనం ఎప్పుడైతే అకౌంట్ ఓపెన్ చేస్తామో కొన్ని కొన్ని టైంలో కొన్ని కొన్ని అర్హతలుగా ఉంటుంది. మరి ఫస్ట్ అర్హతలో మనకి ఏమేమి కావాలా అన్నది యూట్యూబ్ మనకి ఆ స్పెషాలిటీ కల్పిస్తుంది. మరి దాన్ని చదువుంటే మనం చదువుకుంటూ ప్రతిదాన్ని మనం ట్రై చేయాలి. ప్రతి ఆప్షన్లోకి వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, చదువుకోవాలి. అందుకే చదువు ఉండాలంటున్నా. కానీ చదివి రాని వాళ్ళు ఒక క్రియేటర్గా అవ్వాలంటే చాలా కష్టం. మెయిన్ చదువున్న వాళ్ళకైతే చాలా ఈజీ. ఇది నా నా ఆలోచన, నా సలహా. చదువు రాని వాళ్ళు దీంట్లోకి వస్తే పూర్తిగా రాణించలేరు, సపోర్ట్ లేకపోతే. అది ఒకటి. తర్వాత కాపీ రైట్స్ అని ఇలా మన ఇతర ఇతర వాళ్ళ వీడియోలు డౌన్లోడ్ చేసి మన వీడియోలు అప్లై చేస్తే వాటి వలన కాపీ రైట్స్ రావడం జరుగుతుంది. అలాంటి పనులు చేయకూడదు. మన ఓన్ కంటెంట్తో మనం మన ఫోన్లోనే వీడియో తీసుకుని మనం ఎడిటింగ్ చేసుకుని, మరి ఏదైనా మన సొంత మ్యూజిక్ వేసుకుని, మన సొంత పాటలు ఏమైనా ఉంటే ఆ పాటలు అప్లై చేసుకుని, అదే లేదంటే సొంతంగా మనమే మాట్లాడి ఒక టాపిక్ మీద మనమే మాట్లాడి అప్లై చేయాలి. మరి అప్లై చేయాలి. అప్పుడు మనకు కాపీ రైట్స్ రావు. అప్పుడు మన అదో ఇది కాపీ రైట్స్ అన్నది రాకుండా చూసుకోవాలి. వేరే వేరే వాళ్ళే వీడియోలు యూట్యూబ్లో మనం తప్పనిసరిగా చూడాలి. యూట్యూబ్లో అప్లై చేసిన వాళ్ళు కానీ, సీనియారిటీ ఉన్న వాళ్ళు కానీ, క్రియేటర్గా మనకి గైడ్స్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు మన యూట్యూబ్లో. వాళ్ళని ఫాలోఅప్ చేయాలి మనం. వాళ్ళు అవి ఒకటికి రెండు సార్లు పదిసార్లు మనం వింటూ ఉండాలి, తెలుసుకోవాలి. అట్లా తెలుసుకుంటూ యూట్యూబ్లో ప్రతిదీ మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే మనమే మంచి క్రియేటర్గా అవుతాం.
అట్లాగే ఈ షార్ట్ వీడియోలు ఉంటాయి. మనం ఎక్కువ తొందరగా ఫేమస్ అవ్వాలంటే చిన్న చిన్న స్క్రిప్ట్ రాసుకుని మన ఇంట్లో పిల్లలతోనూ మన భార్యతోనూ మనం చేస్తే అవి తొందరగా మనకు సబ్స్క్రైబర్లు పెరిగే అవకాశం ఎక్కువ శాతం ఉంటుంది. మరి వేరే వేరే నిమిషము అర నిమిషం ఉన్నాయి వేరే వేరే వాళ్ళ వీడియోస్ ఉంటాయి. వాటి పక్కన కూడా మనము యూట్యూబ్లోనే ఆప్షన్ ఉంటుంది. మరి వేరే వాళ్ళు వీడియోస్ సగం వచ్చిన తర్వాత దానికి మనం కౌంటర్ వేయడము, నవ్వుకోవటము, మరి చూడడము మనము చేస్తూ ఉంటే మరి మన ఛానల్ గురించి మనం చెప్పుకుంటూ ఉంటే మరి సబ్స్క్రైబర్లు పెరుగుతూ ఉంటారు. యూట్యూబ్ రీల్లో పెట్టుకుని మన ఏదైనా పాటలు అప్లై చేసుకుంటే యూట్యూబ్లోనే ఉంటాయి, నిమిషం లోపు యూట్యూబ్లోనే ఉంటాయి. అవి అప్లై చేసుకుంటే మంచి మంచి పాటలు సెలెక్షన్ చేసుకుని అవి తొందరగా మనం మన యూట్యూబ్లో ముందుకు వెళ్ళడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇలాగా చేసుకుంటూ ఉండాలి. మరి నిరంతరం మనకి తెలియని విషయాన్ని తెలుసుకునేదానికి బాగా ఎవరైతే బాగా ఫేమస్ అవుతున్నారో వాళ్ళ వీడియోలు మనం చూ చూస్తూ ఉండాలి. ఎవరైతే బాగా ఫేమస్ అవుతున్నారో వాళ్ళు వీడియోస్ మనం తప్పనిసరిగా చూస్తూ ఉండాలి. అట్లాగే మరి మనం ఎక్కడికి వెళ్ళినా ఒక వీడియో తీసుకుని మనం అప్లై చేసుకోవాలి. మన సొంత కంటెంట్ మన సొంత కంటెంట్ అని ఉంటే, మన సొంత వీడియో ఉంటే మనకి కాపీ రైట్స్ రావు. అయితే కొంతమంది ఇన్స్టాగ్రామ్లో రీల్స్ డౌన్లోడ్ చేసి కొంతమంది మళ్ళీ యూట్యూబ్ రీల్స్లో పెట్ట పెట్టడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ వాటి వలన కాపీ రైట్స్ అయితే అప్లై చేసినప్పుడు కాపీ రైట్స్ ఉందా లేదా చూపిస్తూ ఉంటుంది. కాపీ రైట్స్ రాకపోతే మనం అప్లై చేయొచ్చు. మరి నేనైతే చేస్తున్నాను, నాకు కాపీ రైట్స్ అయితే ఏం రావట్లేదు. ఇన్స్టాగ్రామ్లో మంచి వీడియో ఏదన్నా ఉంటే ఒక నిమిషం లోపు యాభై సెకండ్లు యాభై సెకండ్లు కానీ అయితే యా యాభై సెకండ్లు కానీ అయితే అర నిమిషం కానీ ఒక నిమిషం లోపు వీడియోలు సారీ ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ మనము ఏదన్నా మంచి సమాచారం ఉన్నది డౌన్లోడ్ చేసుకుని మన రీల్లో పెట్టుకోవచ్చు. అది నిమిషం లోపు ఉండాలి. పెట్టుకున్న తర్వాత అప్లై చేసినప్పుడు కాపీ రైట్స్ అని ఏదన్నా పడుతుందా లేదో ముందు గమనించుకోవాలి. ముందుగా మన వీడియోని తొందరపడి పబ్లిక్ చేయకూడదు. ఒక అరగంట పావు గంట మనం డౌన్లోడ్ చేసి దాన్ని పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల మరి అలా అప్లై చేసిన ఒక అరగంట సేపు మనం ఉండడం వలన ఆ వీడియో కాపీ రైట్స్ ఉంటే కాపీ రైట్స్ అని వస్తుంది, రాకపోతే మన పబ్లిక్ పబ్లిక్ చేసుకోవచ్చు. మరి ఇలాంటి ఏమన్నా కొన్ని కొన్ని మనం చేసే తప్పులు ఏమన్నా చేస్తే మన మెయిల్లోకి మరి యూట్యూబ్ వారు మనకి మెసేజ్లు పెడతా ఉంటారు. అవి మెసేజ్లు మన చూసుకుంటూ ఉండాలి. మన మేడ్ ఐడియాకి మెసేజ్లు వస్తూ ఉంటాయి, అవి చూసుకుంటూ ఉండాలి తప్పనిసరిగా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. కానీ నేను చెప్పిన విధంగా ఫ్యామిలీ చదువు రాని వాళ్ళకి సంగతి చెప్తున్నాను. చదువు రాని వాళ్ళు ఇందులోకి వస్తే మరి ఎవరి మీద ఆధారపడి ఉండాలి, అది చాలామంది కొనసాగలేరు. పట్టుదల ఉన్న వ్యక్తి ఎవరైనా అయితే కొనసాగుతూ ఉంటారు. ఎక్కువగా ఏదైనా స్క్రిప్ట్ రాసుకుని మరి ప్రతిదీ స్క్రిప్ట్ రాసుకుని ఆ ప్రకారంగా చేసుకుంటే మరి క్వాలిటీ మంచి వీడియోగా అవుతూ ఉంటుంది. కొంచెం చదువు రాని వాళ్ళు చదవలేక మరి రాసుకోలేక ఏదేదో వీడియోలు పెడతా ఉంటారు, అందుకే తొందరగా డెవలప్ అవ్వవు. చదువుకున్న వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారంగా ఒక కాగితం మీద మంచిగా రాసుకుని స్క్రిప్ట్ మరి అదే ప్రకారంగా పోలే అదే ప్రకారంగా అప్లై చేస్తూ ఉంటారు. మరి అప్పుడు వాళ్ళ వీడియోలు తొందరగా పబ్లిష్ అయితే వ్యూస్ రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. నేను బాగా చెప్పేది ఏంటంటే నేను నాకున్న అనుభవంతో నేనైతే నాకు చదువు రాదు, నేను పెద్ద చదువుకోలేదు, ఎవరో అకౌంట్ ఓపెన్ చేశారు, నాకు బాగా పట్టుదల ఎక్కువ. మరి పట్టుదల గురించి ఎక్కువ కాబట్టి నేను చదువు రాకపోయినా ఎడిటింగ్ చేసే యాప్ డౌన్లోడ్ చేసుకుని మరి ఎడిటింగ్ చేసుకోవటం, మ్యూజిక్ వేసుకోవటం, మరి మరి అప్లై చే అప్లై చేసుకోవటం, వీడియో చేసుకోవటం, తెలియని ఏదైనా ఉంటే తెలుసుకోవటం, ఇలా చాలా కష్టమైంది నాకు చదువు లేకపోవడం. నా మరి చదువుకున్న పిల్లలు కొద్దిగా సపోర్ట్ చేస్తే బాగుంటుంది. కొంతమంది చేరు, ఒక ఫ్యామిలీలో వాళ్ళు చేరు, ఇంట్రెస్ట్ ఉండదు. ఇలా యూట్యూబ్ అంటే కొంతమందికి ఇష్ట ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని యూట్యూబ్ చేస్తే మనకి you యూట్యూబ్ ద్వారా మనకి యూట్యూబ్ ద్వారా మంచి భవిష్యత్తు ఉంటుంది. తర్వాత మనం ఎక్కడికి వెళ్ళినా చక్కగా వీడియో తీసి మరి దాని గురించి మా ఆ టాపిక్ గురించి మాట్లాడితే క్వాలిటీ చూసుకుంటే చాలా బాగుంటుంది. అదొకటి నా నాకు తెలిసిన ముఖ్యమైన విషయాలు. కానీ చాలామంది యూట్యూబ్లో సీనియర్ క్రియేటర్స్ మరి చాలా విషయాలు చెప్తూ ఉంటారు. కానీ నాకు కొన్ని విషయాలు ఇంకా యూట్యూబ్లో దొరకలే. నాకు ఈ క్రియేటర్స్ కరెక్ట్గా చెప్తున్నా కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు యూస్ పెంచుకుంటాకిను ఇంకా ఏదేదో ఎలా అప్లై చేయాలి, ఏ ఆప్షన్లోకి వెళ్ళాలి, మరి ఇది అది ఎక్కువగా అవి చెప్తూ ఉంటారు. సరే, అవి చదువుకున్న వాళ్ళకి ఆ ఆప్షన్లోకి వెళ్ళి ఫాలోఅప్ అవుతే అవుతారు, అది ఆటోమేటిక్గా అవుతుంది. కానీ కాపీ రైట్స్కి పక్కాగా ఏ దానికి వస్తుంది అన్నది ఈ ఇన్స్టాగ్రామ్లో మరి ఆ రీల్స్ డౌన్లోడ్ చేసి పెట్టడం వలన కాపీ రైట్స్ రాకపోతే మళ్ళీ ఏం ప్రమాదం లేదా? మరి కొన్ని మనం అప్లై చేసినప్పుడు కాపీ రైట్స్ రావు. మరి రానప్పుడు మరి మోటివేషన్ అప్లై చేసుకున్నప్పుడు మరి అప్పుడు ఏమన్నా యూట్యూబ్ గైడ్స్లో ఏమన్నా మనం ఫెయిల్ అవుతామన్న భయం ఒకటి ఉంటుంది. మరి కొన్ని చూసి ఎక్కువగా మన సొంత కంటెంట్ మీద మన మన టాలెంట్ చూపించుకుంటూ వెళ్తేనే బాగుంటుంది. ఇది నా సలహా. ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, మరి మీ చెప్పిన మే మీ చెప్పిన మాటల మీద మీ కామెంట్స్ తెలియజేసిన వారికి, షేర్ చేసిన వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారం.